ఇప్పుడు ఇంతవరకు మనం రకరకాలైనటువంటి భారతదేశంలో చలామణిలో ఉన్న అంతరించిపోయినటువంటి కాయిన్స్ అన్నింటినీ కూడా మనకి వాళ్ళు వివరించడం జరిగింది. అయితే ఈ సందర్భంలో ఇప్పుడిప్పుడే కనుమరుగైపోయినటువంటి రూపాయి, రెండు రూపాయల యొక్క కాగితములను మనం ఇంచుమించుగా చూడట్లేదు ఇప్పుడే. వాటన్నింటినీ కూడా చాలా శ్రద్ధతో వాటిని పొందుపరచడం జరిగింది. ఆ ఇరవైలో ఎన్ని రకాలు ఉన్నాయి, పది రూపాయల్లో ఎన్ని రకాలు ఉన్నాయి, అటువంటి అన్నింటినీ కూడా వాళ్ళు పొందుపరిచారు. ఈ మాటల్ని ఆ పొందుపరిచిన వారి మాటల్లోనే విందాం.
ఇవి అప్పటి అప్పటి రూపాయి నోట్లు, ఇవి రెండు రూపాయల నోట్లు, ఇవి ఐదు రూపాయల నోట్లు, ఇది పది, ఇది ఇరవై రూపాయల నోటు. ఇప్పుడు దాదాపుగా ఐదు రూపాయల వరకు అయితే, రూపాయి నుంచి ఐదు రూపాయల వరకు అయితే ఇప్పుడు చలామణిలో లేవు. పది రూపాయలు పాత వంద రూపాయల నోటు, యాభై, ఇరవై, పది, ఐదు వందలు, రెండు వందలు, వంద, యాభై రూపాయల నోట్లు.
ఒకప్పుడు ఐదు రూపాయల నోటు ఈ రకంగా ఉండేది. మనకి నోటు కాదు కానీ అసలు నోటు ఎలా ఉండేది అనేటువంటి స్మృతులను గుర్తు చేస్తూ వారు ఇక్కడ పొందుపరచడం జరిగిందండి. ఇది ఐదు రూపాయల నోటు అసలు ఎలా ఉంది అనేటువంటి విషయం కూడా నాకైతే తెలియదు ఇప్పటికీ. అలాగే ఇదేమో రూపాయి, ఒకనాటి ఇది వెయ్యి రూపాయల నోటు అండి. ఇదిగోండి వెయ్యి రూపాయల నోటు ఇలా ఉండేది అప్పుడు. అలాగే ఇది యాభై రూపాయల నోటు ఈ రకంగా ఉండేది. ఇరవై రూపాయల నోటు అండి ఇది, ఒకనాటి వెయ్యి రూపాయల నోటు. ఇదేమో ఐదు వందల రూపాయల నోటు. ఇదేమో పురాతన నాణెములన్నీ ఉన్నటువంటి చిత్రం అండి. ఇదిగోండి ఒకప్పటి పది రూపాయలు ఈ రకంగా ఉండేది. ఒకప్పటి పది రూపాయల నోటు ఉండేది. ఇది బహుశా ఈ పది రూపాయల నోటు మీద ఎక్కడికి మనకి ఉర్దూ ఉంది. బహుశా ముస్లిమ్స్ మనల్ని పరి రాజులుగా ఉన్న కాలం నాటి కాగితాలు అయి ఉంటాయి. అలాగే ఒకనాటి కరెన్సీ నోటు అసలు ఈ రకంగా ఉండేది. ఇది ఇరవై రూపాయల నోటు అండి, వెయ్యి రూపాయల నోటు, ఐదు వందలు. ఇవి నాణ్యాలు. అసలు ఈ నా ఈ కాగితాలను సుమారుగా మన తరం ఎవరు కూడా కనీసం మనకి ఎవరికి కూడా తెలియదు. అయితే వారు కూడా చక్కగా జ్ఞానాన్ని అందేవాళ్ళు, అప్పుడు ఎంతలా ఉండేవి అని గుర్తుగా వారు వీటిని కలెక్ట్ చేసి ఇక్కడ పెట్టడం జరిగింది.
అలాగే ఇవి అతి పురాతనమైనటువంటి ఛత్రపతి శివాజీ గారి కాలం నాటి, రాజుల కాలం నాటి నాణెములండి ఇవి. ఆవిడ వివరంగా చెప్తారు, వినండి.
ఇవి ఛత్రపతి మహారాజు కాలం నాటి నాణెములండి. ఇవి అలా నమూనాలండి ఇవన్నీ కూడా. ఇవి గౌతమ్ బుద్ధుని కాలంలోని నాణెములండి. పురాతన కాలం నాటి నాణెములండి.
పురాతనమైనటువంటి ఔరంగజేబు, షాజహాన్
షాజహాన్
షాజహాన్ కాలం నాటి
షాజహాన్ కాలం నాటి నాణెములు. గౌతమ బుద్ధుడి కాలం నాటి నాణెములండి. నాణెములు బుద్ధుడి కాలం నాటి నాణెములండి.
శివాజీ గారి కాలం నాటి కాయిన్స్ అండి ఇవి. మన దేశానికి సంబంధించినవి, ఇతర దేశంలో సంబంధించిన కాయిన్స్, కరెన్సీ నోట్లని కూడా చూడడం జరిగింది. అయితే విశేషంగా భారతదేశంలో ఉన్నటువంటి తపాలా శాఖ వారు అన్ని రకాల పోస్టల్ స్టాంప్స్ని వాటిని రిలీజ్ చేయడం జరిగింది. వాటికి ఉన్నటువంటి స్పెషాలిటీస్, అసలు వాటికి ఉన్నటువంటి హిస్టరీని వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా.
ఇవన్నీ ఇండియన్ గవర్నమెంట్ వివిధ సంవత్సరాల్లో రిలీజ్ చేసిన పోస్టల్ స్టాంప్స్. ఫస్ట్ వాళ్ళు స్టాంప్స్ రిలీజ్ చేసినప్పుడు ఫస్ట్ డే కవర్స్ అంటారు వీటన్నిటిని. ఫస్ట్ వాళ్ళు రిలీజ్ చేసినప్పుడు వేసిన స్టా ఫస్ట్ కవర్స్ అన్నమాట ఇవన్నీ. ఇవి ఓన్లీ హెడ్ పోస్ట్ ఆఫీస్లోనే దొరుకుతాయి. ఇట్లా ప్రత్యేకంగా కలెక్ట్ చేసుకునే హాబీ ఉన్న వాళ్ళు ఇంట్రెస్ట్గా వెళ్ళి అక్కడి నుంచి తీసుకుని వచ్చి కలెక్ట్ చేసిన కవర్స్ ఇవన్నీ కూడా. అన్ని అన్ని సంవత్సరాల కవర్లు. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి పోస్టల్ శాఖ రిలీజ్ చేసిన స్టాంపులు.
అరవై ఐదు, ఇది అరవై ఐదు, అరవై ఆరు.
ఉమ్.
ఈ హాబీని మొదలుపెట్టి యాభై సంవత్సరాల కాలం అయింది. యాభై సంవత్సరాలుగా కలెక్ట్ చేస్తూనే ఉన్నారు అని చెప్పాలి.
ఇవి ఇండియన్ స్టాంప్స్.
Indian stamps,
ఇందులో ఇది పది రూపాయల స్టాంపు, ఇది మూడు రూపాయలు, మూడు ఒక రూపాయల స్టాంపు. గాంధీజీ, నెహ్రూజీ, సర్దార్ వల్లభాయ్ పటేల్, అన్ని రకాల రకరకాల. ఇది five paise, thirty five paisa, thirty paisa, two rupees, twenty paisa, one rupee, two rupees, fifteen rupees stamp. India Indian stamps
Indian stamp collection ఇవన్నీ
ఇవి ట్వంటీ రూపీస్. ఇందులో ట్వంటీ రూపీస్, ఫైవ్ రూపీస్ నుంచి ట్వంటీ రూపీస్ వరకు ఉన్నాయి. అన్ని రకాల స్టాంప్స్ ఫిఫ్టీన్ రూపీస్. ఇందులో మనం కొన్ని చాలా మటుకు కొన్ని కొన్ని
చాలా మటుకు మనం అసలు ఎప్పుడూ చూసి ఉండని స్టాంప్స్ కూడా ఈ కలెక్షన్ లో ఉన్నాయి.
ఈ కలెక్షన్లో ఉన్నాయి. ఇందులో కొన్ని కొన్ని ఏంటంటే టూ రూపీస్, ట్వంటీ రూపీస్వి, టెన్ రూపీస్వి నేను చిన్నప్పుడు చూశాను.
ఇందులో వీరు పొందుపరిచినటువంటి స్టాంపుల్లో మనకి భారతదేశ తపాలా శాఖ వారు రిలీజ్ చేసినటువంటి స్టాంపులు. ఈ స్టాంపులు ప్రతిదీ కూడా ప్రతిష్టాత్మకమైనటువంటివి. ఇప్పటి తరం కానీ మన పెద్దవాళ్ళు కూడా చూడని అరుదైనటువంటి స్టాంపులన్నీ కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. వీటి మీద అనేక వాటి సంవత్సరములు కూడా రిలీజ్ చేయడం జరిగింది. అలాగే ఈ ప్రతి స్టాంపు వెనకాల కూడా ఒక కళాత్మక భావన, ఒక మంచి మెమరీస్ని ఉంటేనే మనకి తపాలా శాఖ వారు కూడా పురస్కరించుకుని స్టాంపును రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇవి చాలా అరుదైనటువంటివి. ప్రధానమైనటువంటి పదవులను చేసినటువంటి వాళ్ళు, నిస్వార్థ సేవ చేసినటువంటి వాళ్ళకి చిహ్నములుగా కూడా తపాలా శాఖ వారు కొన్ని స్టాంపులను రిలీజ్ చేయడం జరిగింది. మనం అందరం జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ స్టాంపులను అసలు మనం ఏమీ కూడా ఎప్పుడు కూడా గమనించి ఉండము. ఈ రకంగా మనకి వేళ వీటిలన్నింటినీ కూడా మనకి పరిచయం చేసినందుకు వారికి చాలా కృతజ్ఞతలు. ఈ స్టాంపు డ్యామేజ్ అవ్వకుండా, ఏమీ కూడా పాడైపోకుండా వీటిని ఇలా పొందుపరిచినటువంటి వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయవలసి ఉంది. ఇవి చాలా అరుదైనటువంటివి, ఎక్కడ కూడా మనకి దొరకనటువంటివి.
టెన్ పైసా నుంచి
ఉన్నాయి ఇవన్నీ ఫారెన్ ఇండియన్ అయిపోయాయి. ఇంకా వెళ్ళిపోదాం ఒక్క రెండు నిమిషాలు. ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? Indian stamp
ఇది ఇండియన్.
రకరకాల దేశ నాయకుల ఫోటోలు ఉన్నాయి. సుభాష్ చంద్రబోస్, గాంధీజీ, బిఆర్ అంబేద్కర్.
Sardar Vallabhbhai.
ఇందులో ఇరవై పైసలు అంటే తక్కువ ముఖ విలువ కలిగినటువంటి స్టాంపులను కూడా మనకి ఇందులో పొందుపరచడం జరిగింది. పావల, ఇందాక కాయిన్స్లో మనం కానీ అర్ధన బేడ అని ఎట్లా అయితే చిన్న విలువను చూపించామో అలాగే ఈ స్టాంపుల్లో కూడా తపాలా శాఖ వారు రిలీజ్ చేసినటువంటి అతి చిన్న విలువను కూడా మనకి స్టాంపు రూపంలో వీరు పొందుపరచడం జరిగింది.
ఐదు పైసలు, ఇరవై ఐదు పైసలు, ఇరవై పైసలు,
ఐదు పైసలు, పది పైసలు, అలాగే రెండు పైసలు, ఒక పైసా నుంచి కూడా మనకి ఈ స్టాంపుల యొక్క సాంప్రదాయం ఉన్నది.
నిద్ర వస్తుంది అమ్మ, నిద్ర వస్తుంది
మనకి ఇక్కడ అరుదైన విషయం ఏమంటే తక్కువ ముఖ విలువ కలిగిన స్టాంపులను కూడా ఇక్కడ మనకి వాళ్ళు పొందుపరిచి ఉన్నారు.
అమ్మ, నిద్ర వస్తుంది అమ్మ.
మాట్లాడుతున్నారు కదా, మాట్లాడకూడదు.
అమ్మ
అలాగే ఇంతవరకు కూడా మన భారతదేశానికి సంబంధించిన స్టాంపులన్నింటినీ కూడా పొందుపరిచి మనం చూడడం జరిగింది.
అయినా ఇదేంటో
అయితే వీరికి ఉన్నటువంటి ప్యాషన్ వల్ల అలాగే దేశానికి మన భారతదేశ స్టాంపులు ఎలాగో ఫారెన్ కాయిన్స్, అలాగే ఫారెన్ ఇండియన్ కాయిన్స్, దేశీ ఇండియన్ స్టాంప్స్, అలాగే ఫారెన్ స్టాంప్స్ ఎక్కడ వీళ్ళు తగ్గకుండా వాటిని అన్నింటినీ కూడా
ఉంటాయి లోపల.
ఒక పది నిమిషాలు ఆగు, వెళ్ళిపోదాం మనం.
వివిధ దేశాలకు సంబంధించినవి, అన్ని దేశాలకు సంబంధించినవి, అన్ని దేశములకు సంబంధించినటువంటి చిన్న వాల్యూ స్టాంప్స్ను కూడా ఇక్కడ పొందుపరచడం జరిగింది.
ఓకే, ఒక టెన్ మినిట్స్ ఆగు, వెళ్ళిపోదాం. ఆగు, వెళ్ళకూడదు, వీడియో తీస్తున్నాను, ఒక నిమిషం ఆగు, అది అయిపోయిన తర్వాత వెళ్ళిపోదు కానీ
దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే వీళ్ళల్లో ఈ కలెక్ట్ చేయాలి అనేటువంటి ప్యాషన్ ఎంత బాగా ఉంది అనేటువంటిది మనందరికీ కూడా దీని ద్వారా తెలుసుకోవాల్సినటువంటి విషయం.
ఒక టూ మినిట్స్ ఆగు.
అలాగే మనకి ఈవేళ ఈ వీడియో పరంగా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఎక్కడెక్కడో దేశాలన్నీ తిరిగి ఈ స్టాంప్స్ని మనం చూసి ఓహో అని అనుకోకుండా ఈవేళ ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి ఈ యొక్క భవ్య భారతి స్కూల్ వారు నిర్వహిస్తున్నటువంటి ఎగ్జిబిషన్ సందర్భంగా మనం అందరం కూడా వీటినన్నింటినీ కూడా చూసి విజ్ఞానము, మనకి పాత మధుర వీటన్నింటినీ కూడా సమాజానికి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా మా ఛానల్ని ఆదరించి సబ్స్క్రిప్షన్ చేసుకోదలుచుకుంటారని అందరికీ కూడా కూడా కోరుతున్నాం. ఇప్పుడు ఫారిన్ స్టాంప్స్ అన్నింటినీ కూడా మనం చూద్దాం. అలాగే వివిధ దేశములకు సంబంధించినటువంటివి Bahrain
Bahrain, Qatar, Bahrain, Qatar, Qatar, what Kuwait, Kuwait, U S A, U S A, U S A, Canada, U S A, Qatar, Kuwait, Qatar, U S A, Bahrain, Qatar, U S A, Ghana,
Kuwait,
సంబంధించినటువంటి స్టాంప్స్ అండి ఇవి.
కొన్ని విదేశీ స్టాంపులు,
U S A,
మరికొన్ని
విదేశీ స్టాంప్స్ యుఎస్ఏ, ఇందులో U S A, Kuwait, Zambia, Mauritius, Kuwait,
విదేశీ స్టాంపులు, యుఎస్ఏ, U A E,
U A E, Oman, Bahrain, Australia, Qatar, పొలస్కా, Singapore, Ethiopia, Bahrain, Finland, U A E, Thailand, Pakistan,
Oman.
Oman, Kuwait, Oman, Qatar.
Kuwait, Oman, Oman, Qatar. ఇవన్నీ కూడా ఇతర దేశములకు సంబంధించినటువంటి స్టాంపులు అండి ఇవి.
వెళ్ళిపోదాం. ఇండియా ఇది ఇండియా వదిలేసి ఇంకా ఇవి అదే ఓ ఇవి ఇవి ఫారెన్ అవి.
చూపించారు.
అలాగే భారత తపాలా శాఖ వారు పాత రోజుల్లో సమాచారాన్ని మనం ఇతర చోట్లకు చేరవేయడానికి ప్రసార మాధ్యమములుగా మనకి ఏమేమి లేని రోజుల్లో ఈ కార్డుల ద్వారానే మనకి ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగేవి. పావురాల తర్వాత ఈ కార్డులన్నింటినీ వాడి చక్కగా అధునాతన యుగంలో వీటిలన్నింటినీ కూడా తీసుకురావడం జరిగింది. ఆ పావురాల తర్వాత మనకి సమాచారం చేరవేయాలి అంటే ఈ కార్డులే ప్రధానమైనటువంటి పాత్రను పోషించడం జరిగింది. అలాగే ఇందులో మేఘదూత్ కార్డు అని, అలాగే ఫ్యామిలీ వెల్ఫేర్ కార్డ్స్ అని రకరకాలైనటువంటి భావములతో మనకి సమాజానికి దగ్గర చేరేలాంటి కార్డుల్ని తపాలా శాఖ వారు ప్రతిష్టాత్మకంగా రిలీజ్ చేయడం జరిగింది. అలాగే ఈ మేఘదూత్ కార్డ్ అనేది అసలు బాగా చీపెస్ట్ అయినటువంటిది. ఆ రోజుల్లో మనం ఏదైతే సమాచారాన్ని చెప్పాలనుకున్నామో ఆ సమాచారాన్ని చక్కగా ఇది రాస్తే మూడు రోజుల తర్వాత వాళ్ళు కార్డుని రిసీవ్ చేసుకోగానే కుటుంబాల్లో ఒక థ్రిల్ ఫీల్ అయినటువంటి సందర్భాలు, attach symbol of the attachment ఎఫెక్షన్కి సింబల్గా ఈ కార్డులు వ్యవహరించేవి. ఈవేళ వీటిని మనం కూడా విస్మరించాము. వీటి అవసరాలు కూడా పోయి మనం కమ్యూనికేషన్ అనేటువంటి వ్యవస్థలో ఫోన్ అనేటువంటిది రావడం వల్ల వీటన్నిటిని కూడా అడాప్ట్ చేయడం జరిగింది. ఆ రోజుల్లో మన బంధువులకి వివాహ కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాలకి కూడా ద్వారానే మనం వినియోగించడం జరిగేది. అలాగే మనకి అసలు బొంబాయిలో పదహారు వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో ఈస్ట్ ఇండియా కంపెనీ వారు బొంబాయిలో పోస్ట్ ఆఫీసును ప్రారంభించడం జరిగింది. పదిహేడు వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో పోస్ట్ మాస్టర్ జనరల్ కార్యాలయం కలకత్తాలో నెలకొల్పబడింది. తర్వాత పద్దెనిమిది వందల యాభై నాలుగో సంవత్సరంలో Director General of Central Postal Authority తపాలా ఆఫీస్ వారి చట్టం ద్వారా ప్రభుత్వానికి ఉత్తరాలు పంపేటువంటి గుత్తాధిపత్యాన్ని లభించడం జరిగింది. అర్ధణ, అణ, బేడ, పావల స్టాంపుల్ని అప్పుడు విడుదల చేయడం జరిగింది. ఈ కాయిన్స్ ఎట్లా అయితే ఉన్నాయో అదే లెవెల్లో మనకి ఈ రకమైనటువంటి స్టాంపులు కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ పదిహేను పైసలు, ఇరవై ఐదు పైసలు కాయిన్, ఇరవై ఐదు పైసలు, ఈ రకరకాల ఇన్లాండ్ లెటర్లు ఇవన్నీ కూడా జరిగింది. అయితే ఇప్పటికీ కూడా విశేషం ఏమంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ పావలా కార్డు తర్వాత ఇప్పుడు హయ్యెస్ట్ అర్ధ రూపాయితోనే మనం మనకు కావాల్సినటువంటి సమాచారం చేరవేయడానికి భారతదేశంలో ఉన్నటువంటి అతి చీపెస్ట్ అయినటువంటి ప్రసార మాధ్యమం అనేది. ఇప్పటికీ కూడా మనకి పోస్ట్ ఆఫీస్కి వెళ్తే రూపాయికి రెండు కవర్లు ఇవ్వడం జరుగుతుంది. వాటి ద్వారా మనం కనుక మెసేజ్ని చేరవేయగలిగితే తక్కువ తక్కువ కొంచెం సమయం ఎక్కువైనప్పటికీ కూడా మెసేజ్ని చేరవేయడానికి అద్భుతమైనటువంటి అవకాశం ఉన్నటువంటి మన ఈ రోజుల్లో వీటిల్ని వీళ్ళు చాలా పొందుపరిచి మనకు చూపించడం జరిగింది.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.